అండి అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ అలసందల కర్రీ అండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి ఎందులోకైనా టేస్టీగా ఉంటుంది. ఇవి పచ్చి అలసందలు అండి. ఇప్పుడు మార్కెట్లో ఫ్రెష్గా అవైలబిలిటీ ఉంది కదా మనకి. సో అవి ఒలుచుకొని పెట్టుకున్నాను. కొంతమంది వీటిని అలసందలు అంటారు, లేదంటే బొబ్బర్లు కూడా అని అంటారు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక ఐదు ఆరు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అందులో దాల్చిన చెక్క ఒక రెండు పీసులు వేసేసుకొని, తర్వాత లవంగాలు ఒక ఐదు ఆరు లవంగాలు వేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక అందులో చిన్నగా తరిగిన ఉల్లిపాయలు అండి, ఒక రెండు ఉల్లిపాయలు వేసేసుకొని అందులో పచ్చివాసన పోయేదాకా బాగా వేయించేసుకోండి. కొంచెం పచ్చిదనం పోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి అందులో బాగా వేయించుకోవాలండి. అల్లంలో వెల్లుల్లిలో ఉండే పచ్చిదనం పోయేదాకా వేయించుకొని చిన్నగా తరిగిన టమాటాలు ఒక రెండు పెద్ద టమాటాలు వేసానండి. చిన్నగా తరుక్కొని వేసేసుకోండి. వేసేసుకొని అందులో పసుపు, ఉప్పు తగినంత వేసేసుకున్నారంటే టమాటాలు తొందరగా మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఉప్పు పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు పెట్టేసినారంటే తొందరగా మెత్తబడిపోతాయి. తర్వాత మనం అలసందలు వేసేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక స్పూను కారం పొడి వేసేసాను. తర్వాత ఇంకొక స్పూను ధనియాల పొడి వేసాను. మీరు కారం కరెక్ట్గా చూసుకోవాలండి. ఇది చాలా కారం ఉంది కాబట్టి నేను ఒక స్పూన్ వేసాను. కారం పౌడరు, ధనియాల పౌడరు వేగిపోయాక ఒక చిన్న కప్ నిండా కోకోనట్ మిల్క్ వేసానండి, పచ్చి కొబ్బరి పాలు. అవి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు పాలు లేవంటే మీరు డ్రై కోకోనట్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులో తగినంత వాటర్ వేసేసుకొని కాస్త కొత్తిమీర తరుక్కున్నది వేసేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టుకోండి. ఒక విజిల్తో ఉడికిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఉండి చేసుకోవాలి ఇది. తర్వాత దించేసుకొని చూడండి, కరెక్ట్గా సరిపోయింది. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.